హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఏడు వందల డెబ్భై ఆరవ నామం, ఎనిమిది అక్షరాల నామం మందారకుసుమప్రియ. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం మందారకుసుమప్రియాయైనమః అని చెప్పుకోవాలి. మందార పుష్పముల నందు ప్రీతి కలిగినటువంటి తల్లి అని చెప్పి దీనికి మనం స్థూలార్థంగా తీసుకుంటే, మందారం అంటే కల్పవృక్ష కుసుమాలు, ఇవి అమ్మవారికి ఇష్టం. సంకల్పాలయ కుసుమాలుగా అర్చించడం కూడా ఇది భావార్చన. దేవతరుహు శ్వేతార్కోవా అంటే దేవతరపు దేవతరువు అంటే కల్పవృక్షం. భూమి మీద తెల్ల జిల్లేడుని మందారం అంటూ ఉంటారు. ఈ తెల్ల జిల్లేడు మందారం అంత గొప్పది. శ్వేతార్క కుసుమాలతో పూజ అమ్మవారికి ప్రీతి అని కూడా దీంట్లో ఒక భాగంగా చెప్పుకుంటే, అసలు అమ్మవారిని సృష్టిని ప్రసవించినట్లే కాబోయే కాయల్ని పిందెల రూపంలో పువ్వుల్ని ప్రసవించింది. పువ్వులో ఉండేటువంటి అందం, ఆకర్షణ, సౌకుమార్యం, సువాసన, మాధుర్యం ఇవన్నీ కూడా ఒక విధమైనటువంటి సౌష్ఠవ నిర్మాణం. ఈ లక్షణాలన్నీ కూడా అమ్మవారికి ఉన్నాయి కాబట్టి పువ్వులకి అమ్మవారికి చాలా దగ్గర సంబంధం ఉంది. అన్ని రకాల పుష్ పుష్పాలు అమ్మవారికి ఇష్టం. అందులో మరికొంత ఇష్టమైనవి ఏంటంటే కడిమి పూలు అంటే కదంబ పువ్వులు, మందార పూలు, సంపెంగ పూలు, పాటలీ కుసుమాలు, ఇవి కాస్త ఎక్కువ ఇష్టం. మంద ఆరతి ఇది మందార అని మందార పువ్వుకి వ్యుత్పత్తి అని అర్థం ఉంది. మందార పువ్వు వికసించడం అతి నెమ్మదిగా జరుగుతుంది. ఈ వికసన ప్రక్రియను మనం స్పష్టంగా చూడొచ్చు కూడా, ఓపికగా కూర్చొని చెట్టు దగ్గర కూర్చుంటే. అమ్మవారిని ధ్యానిస్తే ammavaaru కూడా ఇలాగే మనకు నెమ్మదిగా స్పష్టంగా ప్రసన్నమవుతూ ఉంటుంది. మందార ప్రసూన వికసనానికి సరిపోల్చే విధంగా అమ్మవారిని మనం ప్రసన్న వికసనం చేసుకునే స్థితి మన ధ్యానం నుంచి ఉంటుంది. ఇది కూడా మనం ఇక్కడ భావన చేసుకోవచ్చు. మందార వృక్ష సంబంధమైనటువంటి పువ్వు మీద ప్రీతి కలిగినటువంటి తల్లి అని ఈ నామానికి మనం అర్థం చెప్పుకుంటే, ఓం ఐం హ్రీం శ్రీం మందార కుసుమ ప్రియాయై నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ మహారాజ్ఞ నమః, శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.